You? Good afternoon.
Shinchan స్కూల్కి వెళ్ళాలి.
ఓకే షిన్చాన్ రా, ఈరోజు స్కూల్లో నిన్ను నేను డ్రాప్ చేస్తాను.
నాన్న, నేను కూడా మీ కంపెనీకి వస్తాను.
Hi friends, afternoon.
నేను తీసుకెళ్తా.
ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము.
ఏంటి, నా కంపెనీకా? నా కంపెనీకి నువ్వెందుకు వస్తావు?
చాలా లాంగ్ టైం అయింది, లాంగ్ డేస్ అయింది లైవ్ చేసి.
ఈ కంపెనీ సాఫీగా సాగిపోతుంది, నువ్వు నీ సమస్య బుద్ధిగా స్కూల్కి వెళ్ళు.
పొద్దుట తినడానికి కూడా అమ్మ నాకు ఏమీ పెట్టలేదు నాన్న.
దిగులు పడకు షిన్చాన్, వెళ్ళేదారిలో నేను కొనిస్తానులే.
అయ్యా జాలి, అయితే యాక్షన్ బర్గర్ కొనివ్వండి నాన్న. ఎన్ని బట్టలు ఉతకాలి, ఉతకగలనో లేదో. సరే, ట్రై చేసి చూద్దాం.
Hi hi friends, how are you? Welcome to my live. ఎలా ఉన్నారు?
అరే, ఏమైంది మేడం? ఎందుకు ఇలా వంగి నిలబడ్డారు? నడుము పట్టేసింది. ఏంటి, నడుము పట్టేసిందా? ఎలా పట్టేసింది మేడం? ఇల్లు క్లీన్ చేస్తుంటే అప్పుడు పట్టేసింది. అలా అయితే మీరు ఏ పని చేయలేరు కదా మేడం. సరే, మీ ఇంటి పనులన్నింటినీ నేను చేసి పెడతాను. మీరు హాయిగా వెళ్ళి రెస్ట్ తీసుకోండి. చాలా thanks. ఇదేం పెద్ద విషయం కాదు మేడం, నేను ఎంత పని చేస్తున్నాను, దాంతో పాటు ఇది అనుకుంటాను. మీది గొప్ప మనసేనండి. అవును, బట్టలన్నీ మీరు రెగ్యులర్ గా వాష్ అది నేను రోజుకో రకమైన బట్టలు ఉతుకుతుంటాను, అన్ని కలిపి ఉతకను, అందుకే. అన్నిటినీ కలిపి ఉతకూడదా? అవును, ఉతకకూడదు. ఇది నాకు ముందే తెలియకుండా పోయింది. ఇష్టంగా కొనుక్కున్న సిల్క్ డ్రెస్ ఇలా నాశనం అయిపోయింది. ఈసారి నేను వాషింగ్ మిషన్ లో వేసినప్పుడు కరెక్ట్ గా వేస్తాను. పర్వాలేదు, వదిలేయండి. నెక్స్ట్ టైం మీరు జాగ్రత్తగా చూసి వేయండి. మీరేం దిగులు పడకండి, ఈసారి వాషింగ్ మిషన్ లో వేసినప్పుడు కరెక్ట్ గా వేస్తాను. అవును మేడం, మీరు breakfast చేశారా?
Hi hi friends, how are you?
ఉండండి, నేను రెడీ చేస్తాను. బ్రేక్ఫాస్టా? ఉదయాన్నే బ్రెడ్ పాలు తాగాను, నాకు అది చాలండి.
Thank you like కొట్టినందుకు.
ఏంటి, బ్రెడ్ పాలు తింటే ఆరోగ్యం ఏమవుతుంది? బ్రేక్ఫాస్ట్ కి సూపు, వెరైటీ రైస్ అని బాగా తినాలి కదా మేడం. మీరు ప్రతిరోజు ఉదయాన్న ఇదే తింటారా? చాచా, మీ ఇంటికి వచ్చాను కదా, అందుకే నాకు తినాలనిపించింది. సంతోషం. చూసారా మేడం, మీ బట్టలన్నీ ఉతికి ఎంత చక్కగా ఆరేశానో. నేను బాధ్యత గల మనిషినని ఒప్పుకుంటారా? నేను మా అమ్మగారింట్లో ఉండేటప్పుడు ఇలాంటి పనులన్నీ రోజూ చేస్తాను తెలుసా?
హాయ్ హాయ్ అండి. హాయ్ రాజా గారు, how are you?
Madam, కాస్త ఇలా రండి, స్టవ్ మీద పెట్టినట్టున్నారు, నాకు వాసన వస్తోంది.
Hi Raja. Hi Raja గారు, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు?
మేడం, ఈ రైస్ కుక్కర్లో నీళ్లు కాస్త తక్కువ పోయాలి, లేదంటే అంతా బయటకు వచ్చేస్తుంది, అందుకే చెప్పాను.
ఎక్కడి నుండి?
ఈ విషయం ముందే చెప్పరా? చెయ్యి కాలిపోయింది, కాలిపోయింది. ఈ టైంలో ఫోన్ వేరే. హలో, నేను మిక్సీలో ఆరాలు మాట్లాడతాను, మీకు ఎవరికి కావాలి?
ఆ మిర్సి, నేను హ్యారీని మాట్లాడుతున్నాను. ఇప్పుడు నీ నడుము నొప్పి ఎలా ఉంది?
పొద్దున్న నడుమే నొప్పిగా ఉందండి, ఇప్పుడు ఒంట్లో భాగాలన్నీ నొప్పిగానే ఉన్నాయి. అరే, ఫ్రై చేయడానికి పెట్టిందంతా ఇలా పాడైపోయింది. ఇక్కడ నేను టెన్షన్ తో అల్లాడిపోతుంటే మీరిద్దరు గొడవ పడుతున్నారా? ఆరేసిన బట్టలన్నీ ఎగిరిపోతున్నాయి, త్వరగా. ఎగిరిపోయాయా? పడిపోయిందే. అసుకో, కాస్త స్టవ్ ఆఫ్ చేయండి.
ఏమైంది మిర్సి? ఎందుకని భయంకరమైన శబ్దాలన్నీ వినపడుతున్నాయి? ఏమైనా ప్రాబ్లమా? ఈ అరుపులన్నీ వింటుంటే ఇంట్లో ఏదో పెద్ద ప్రాబ్లమే అనుకుంటాను.
ఏంటి మేడం, ఈ హోటల్ భోజనం సూపర్ గా ఉంది కదా? అవునవును. ఈ పనేదో మనం ముందే చేసి ఉండొచ్చు. ఈ భవానీ బంగారం ఆ చూపించు. నేను బయలుదేరాను, వచ్చేసాను అని చెప్పాలి. అరే, అప్పుడే మధ్యాహ్నం అయిపోయిందా? నేను మాత్రం నూడిల్స్ తింటున్నాను.
ఎవరు లేరా లైవ్లో?
ఇవ్వండి. ఇంటికి రాగానే ఇలా తినడానికి కూర్చుంటే ఏంటి అర్థం?
అంత ఆకలిగా ఉందని అర్థం. ఇంటికి రాగానే ఉన్నదంతా మెక్కేయాలి.
తప్పు, ముందు ఆ పని చేయకూడదు.
ఇంటికి రాగానే ఏం చేయాలి? వచ్చిన వెంటనే యాక్షన్ కామెడీ చూడాలి.
అది తప్పు. స్కూల్ నుంచి ఇంటికి రాగానే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి.
అది చాలా బోర్ కొడుతుంది, అందుకే చేయను.
మర్యాదగా నాతో రా.
ఇది చాలా అన్యాయం అమ్మ, చూడండమ్మా.
నీతో మాట్లాడి నేను టైం వేస్ట్ చేయను. తిన్నగా పనిలో తిరగడమే కరెక్ట్ గా ఉంటుంది. వద్దు.
మా అమ్మ దగ్గర బాగా ఎగురుతున్నాడు.
Hi hi Raji, how are you?
మళ్ళీ ఇల్లంతా చిందరవందర చేస్తారా? నేను ఈ బట్టలు మడిచేలోపు అన్నింటినీ తీసి సర్దాలి.
Hi Raji, good afternoon. తిన్నారా?
పెట్టేస్తాను. దానికి మా అమ్మే పర్వాలేదు.
Thank you Raji like ఇచ్చినందుకు.
నేను వచ్చేసా.
ఏంటి హ్యారీ ఇంత త్వరగా వచ్చేసారు?
ఏంటి మిర్సి, నడుము నొప్పి ఎలా ఉంది? అన్ని పనులు నువ్వే చేస్తున్నావు?
అసలే వాళ్ళ అమ్మగారు వచ్చి నాకు హెల్ప్ చేశారు, అందుకని పర్వాలేదు. అది సరే, నేను అడిగిన ప్రశ్నకి సమాధానమే లేదేంటి?
అది మరి ఏదైనా నీకు హెల్ప్ చేద్దామని తొందరగా వచ్చేసా.
తిన్నాం, మేము తిన్నాం. ఏంటి టుడే స్పెషల్?
పొద్దున్న నుంచి పనులు చేసి అలసిపోయి నిద్రపోయారు.
మా ప్రిన్సిపల్ సార్కి బొట్లో పాలొద్దు.
ఇదిగో.
ఓ.
ఇదిగో షిన్చాన్.
ఏం కర్రీ చేసావు రాజీ ఈరోజు లంచ్లో?
ఎవరైతే దగ్గుతున్నారు?
గుత్తొంకాయ, నైస్.
ఇంకా ఎన్ని రోజులు ఈ జలుబు దగ్గు ఉంటుందో?
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు?
ఏంటిది ఇలా జరిగింది? Good afternoon sir.
Good afternoon మసా.
ఏంటి సార్, మీకు ఒంట్లో బాగాలేదా? ఎందుకు మీరు స్కూల్కి రావట్లేదు?
నాకు ఒంట్లో బాగోలేదు, అందుకే ఆహా, జ్వరం కాదు, మాత్రమే.
మాది ఎగ్ కర్రీ రాజీ. ఏం చేస్తున్నారు పిల్లలు? హ్యాపీ ఏం చేస్తుంది?
చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోతున్నాయి.
మీరు బాగున్నారండి, thank you రాజీ గారు.
కానీ ఈ చెట్టు నేను ఎంత ప్రేమగా పెంచానో తెలుసా? ఇప్పుడు అంతా అయిపోయింది.
ఏంటి మీరు చిన్నపిల్లల్లా ఏడుస్తున్నారు? అవును, ఎవరితో ఇప్పుడు మాట్లాడుతున్నారు? ఓ, గుడ్ ఆఫ్టర్నూన్ మసాబ్, మీరు రండి, లోపలికి వచ్చి విశ్రాంతి తీసుకోండి.
Okay okay.
పడుకుంది అవునా?
మసాబ్, మీ క్లాస్
ఆడుకొని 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 అలసిపోయింది అనుకుంటా. పడతా, ఫోన్ పడుద్ది నాన్న, ఫోన్ పడుద్ది, కనిపించకూడదు నువ్వు లైవ్లో. హాయ్ చెప్పు sir. Hi friends,
అలా వచ్చిందండి, మసా వస్తున్నాడు.
how are you? నా చేతతో నీకెందుకు మాట్లాడు. ఫ్రెండ్స్ చేత్తో హాయ్ చెప్పాలి.
ఏమైనా పడిపోయిందా ఏంటి?
How are you? తిన్నారా? ఏంటి టుడే స్పెషల్? గట్టిగా అనాలి.
మీరు ఏం చేస్తున్నారు?
మన లైవ్ చూస్తున్నారు.
తిన్నారా?
చెట్టు గురించి ఎంత దిగులు పడ్డారో తెలుసా?
తిన్నారా?
తిన్నారా?
మీరు
ఒకవేళ రేపు పడుతుందో ఏంటో.
కూడా పెట్టడానికి.
టుడే స్పెషల్ ఏంటినా? టుడే స్పెషల్ ఏంటి? Bad habit, bad habit, bad habit.
ఆ సరదా ఒక చెట్టు పెంచారట. ఆ చెట్టుకి
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? నేను లైవ్ పెట్టి చాలా లాంగ్ డేస్ అయింది, అందుకే ఎవరు రాలేదు మన ఫాలోవర్స్.
అప్పుడు ఒకరోజు ఆ ఆకు కూడా. ఏమిట్రా నువ్వు కథని అనవసరంగా ఇలా మధ్యలో ఆపేశావు?
నేను వచ్చి
నువ్వు కథని కంటిన్యూ చేయి. ఆ చెట్టుకి ఏమైంది?
తెలీదు.
ప్రిన్సిపల్ సార్ని తలుచుకుంటుంటే నాకు ఎంతో బాధగా ఉంది ఫ్రెండ్స్. వారు ఎంతో ప్రేమతో చెట్టుని పెంచుతారు.
ఓన్లీ ఒక్కరే ఉన్నారా లైవ్లో?
చెట్టులోని ఆకులన్నీ రాలిపోతుంటే ఆయన ఎంతో బాధపడతారు కదా. ఇప్పుడు మనమే దీనికి ఏదో ఒక ప్లాన్ చేయాలి.
చూడు ఎవరున్నారు.
అసలే మనకు ఒంట్లో బాలేదు,
నీ పేరేంటి చెప్పు. My name is
ఎలా కోలుకుంటారు?
Likhithasri. She.
మనమే కొత్తగా ఏదో ఒక ప్లాన్ వేయాలి. మీరేమంటారు? ముందు వెళ్ళి ఆ చెట్టు ఏ కండిషన్ లో ఉందో చూద్దాం.
పాప చూపితే
పాప ఎక్కడుంది?
పాపది
పేపర్ చూపించాలా? నువ్వే చూపించు. ఏడవకూడదు. పేపర్ అది డస్ట్, అది అన్నీ చూపించకూడదు. చూపించాను. ఏం చూపించాలా? పేపర్ చూడండి ఫ్రెండ్స్. చూపించాను.
ఈ ఎండలో ఆకు చూడడం కదా ఆకులే లేకపోతే ఫీలింగే ఉండదు కదా, అందుకే.
ఇది
Thank you రాజీ గారు. మీ పాప క్యూట్గా ఉందంట. Thank you అని. నువ్వు క్యూట్గా ఉన్నావా? మా పాప నువ్వే క్యూట్గా ఉన్నావంట. Thank you చెప్పు. Thank you.
పడుకునే ఉండడం ఆరోగ్యానికి మంచిది కాదు.
తిన్నారా? తిన్నారా?
ఇలా ఉంటే మీరు ఆ చెట్టుని చూసుకుంటారు.
జస్ట్ రాజీ అంట. ఓకే రాజీ, నోట్లో పెట్టకూడదు. ఏంటి టుడే స్పెషల్ ఫ్రెండ్స్ అను? హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా? ఎందుకు నవ్వుతుంది?
ఇప్పుడు ఎవరు చూసుకుంటారు? మరి చెట్టంతా ఇల్లు చెట్టే. ఆ విషయం కూడా నీకు తెలియకపోతే నువ్వు ఒక
అమ్మని సపోర్ట్ చేయండి అని. అమ్మకి సపోర్ట్ చేయండి.
అమ్మకు సపోర్ట్
ఇప్పుడు అది కరెక్టే.
ఇంకా పోత ఇంకా తీత ఇంకా
<laughs>
ఇంకేం తీట
ఇంకేంటి విశేషాలు?
ఇంకా పోత ఇంకా తీట ఇంకా తోట ఇంకా పీట.
ఇంకేంటి రాజు విశేషాలు? 8 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ఎవరు మాట్లాడట్లా?
అప్పుడు మాట్లాడలేదా?
ఎవరు చాట్ చేయట్లేదురా.
ఇంకా పాపలు పాపలు అరికి పాపకి.
సాయంత్రం అయిపోయిందా? సరే, కిటికీ తెరువు, గాలి వస్తుందేమో చూద్దాం.
ఇంకా పీట, ఇంకా తోట, ఇంకా పీట, ఇంకా పోట్న, ఇంకా తీట, ఇంకా తీట,
చెప్పండి, చెప్పాలి, ఏం చేస్తున్నారు? మీ బాబు స్కూల్కి వెళ్ళారా?
మీట, ఇంకా పీట, ఇంకా దోట.
ఏ క్లాస్ మీ బాబు?
అయితే
ఇప్పుడు ప్రిన్సిపల్ సార్ నన్ను చూసారంటే ఆయన సంతోషిస్తారో టైమో అయిపోతుంది. మనమందరం ఈరోజు మంచి పని చేసాం కదా ఫ్రెండ్స్. అందుకోసమే దీన్ని పిలబోతున్నాను. మా అమ్మకు ఒకటే జ్వరం పాపం.
జ్వరం ఏంటి ఇంత ఉందా? నాకు తల నొప్పిగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అమ్మగారు, మీకు
నిన్న నిన్న తింటలమ్మ ఏం చేస్తుంది?
అమ్మా, టెన్షన్ అవుతున్నారు? నాన్నగారు చెప్పారు, సూపర్ టాబ్లెట్ ఇస్తారు.
కుకింగ్ చేస్తుంది. కుకింగ్.
కుక్కిందా?
కుకింగ్.
దల్ము తిందా? తింటలోకి ఇంకో
అమ్మా
కాస్త మాట్లాడకుండా ఉండు షిన్చాన్.
అయితే ఈ రోజు మన ఇంట్లో తినడానికి ఏమీ ఉండదా?
మరి
ఎప్పుడు తినేదాని గురించి ఆలోచిస్తావా?
ఇంకా పోత, ఇంకా తీట, ఇంకా
ఈరోజు సండే అయినా పని ఎక్కువగా
Cute smile.
ఎందుకు వెళ్ళారు?
నువ్వు ఊరికే చెప్తాను.
లే, ఇది లైవ్ నాన్న.
కావాల్సినప్పుడు ఐఏఎస్ ఇంట్లో
పో నువ్వు. సరే రా రా, సరిగా కూర్చో లే.
నిద్రపోయేటట్టున్నారమ్మా. అయినా ఆయన సంగతి మనకెందుకు?
ఇంకా పోతే, ఇంకా తీట, ఇంకా తేట, ఇంకా తీట, ఇంకా పోతే.
డాక్టర్ ఉన్నాడమ్మా. మజాక్ ఇంట్లో మజా వాళ్ళ అమ్మ లేరేంటమ్మా, చూసుకోవడానికి నేను వెళ్తున్నాను, ఓకేనా?
ఇంకా పోత, ఇంకా తీట, ఇంకా తోట, ఇంకా పోత, ఇంకా తీట.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు చెప్పండి.
కాస్త పర్వాలేదు. షిన్చాన్, హిమవతి
చూస్తాను.
ఈ కేక్ మీరు ఇక్కడే కదా. అమ్మ, హిమావారికి ఏం తినలేదు కదా. నీకు ఆరెంజ్ కలర్ బొమ్మ వస్తుంది, అందులోనే హిమావారి ఉంటుంది.
తప్పు.
త్వరగా వచ్చి హిమావారిని తీసుకెళ్ళు.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
కేక్ చక్కగా తినేశాను. ఇప్పుడు
తిన్నారా?
తిన్నారా? ఏం తిన్నారు?
ఏం కూర?
అసలు నేనే పనులు చాలా స్లోగా చేస్తాను. ఇందులో మా అమ్మ చేస్తున్నారు.
పొంగల్ ఉందా? పొంగలే.
హిమావారికి బేబీ ఫుడ్ స్పూన్తోనే ఇవ్వాలి షిన్చాన్.
తెలుసు తెలుసు. ఇంతకీ ఆ డబ్బా ఏది? ఇక్కడే ఉండాలి కదా.
ఇదిగో.
అమ్మా, ఆరెంజ్ డబ్బా ఇక్కడే ఉంది. దీనికి తినిపించేస్తాను, ఓకేనా?
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు?
కింద ఒరిగిపోతుంది.
ఏంటమ్మా మీరు కార్తీక డిఫెన్స్ ఫోర్స్ లీడర్ని నేను ఈ డబ్బాని ఓపెన్ చేయలేనంటారా?
ఓపెన్ చేసావా?
ఓపెన్ చేస్తున్నానమ్మా.
వీడు ఏం చేస్తున్నాడు?
దర్శను
ఇటేమో నేనే దాన్ని ఓపెన్ చేస్తాను.
ఎందుకమ్మా, నేనే ఓపెన్ చేసేసాను.
Okay friends, bye bye. Thank you so much నాతో లైవ్లో జాయిన్ అయినందుకు. టుడే ఈవినింగ్ 7:30కి అయితే లైవ్ చేస్తాను, రండి నాతో పాటు లైవ్లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి.
న్యూ ఇయర్ వరకు నేను దీన్ని జాగ్రత్తగా
Okay, bye bye.
అయితే ఏంటమ్మా, హిమవారికి next ఇయర్ వరకు మీరేమీ పెట్టరా?
Bye చెప్పు,
దీని మీద బేబీ బొమ్మ ఏమైనా ఉందా షిన్చాన్?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్.
ఎందుకు ఇలా బాధ్యత లేకుండా నడుచుకుంటున్నావు?
ఖచ్చితంగా నువ్వు ఇదేంటో తెలిసే ఓపెన్ చేసుంటావు.
నానా లిక్కీ బాయ్ ఫ్రెండ్స్
ఏంటమ్మా మీరు అందరికీ
బాయ్ చెప్పే, బాయ్.
హిమవారి కోసం నేను ఓపెన్ చేసేసాను.
నీ గురించి నాకు తెలుసు.
కానీ ఓపెన్ చేసేసావు కదా, దాన్ని మనం తినేద్దామా?
సరే, నాకు అయిపోయిందా?
సౌండ్ చేయి.
షిన్చాన్ ఉండు హిమావారి, నీకు ఆకలేస్తుందని నాకు తెలుసు. నేనే తీసేస్తానుండు. ఈ పని వాడికి అప్పగిస్తే చేసినట్టే. హిమావారికి తినిపించి తర్వాత పడుకుందాంలే. తన ఫుడ్ ఏమైనా షిన్చాన్.
ఎవరు లేరు లైవ్లో.
షిన్చాన్, హిమావారికి స్పూన్తో తినిపించు. తలనొప్పి ఎక్కువైపోయింది.
ఏంటి హిమావారి, ఎంతసేపు అని ట్రై చేసేది? నీ ఫుడ్ అసలు కిందికే రావట్లేదేంటి?
3 మెంబర్స్ ఉన్నారు.
ఏంటిది ఇలా ఉంది? అలా చేయడం నాకు అస్సలు నచ్చదు.
Hi hi friends, hi friends.
బాగుందా? ఉండు, అన్నయ్య తిని చూస్తాను. సరే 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 సరే, ఇదిగో తిను.
ఇద్దరు ఎందుకు అలా గొడవ పడుతున్నారు?
నీకు అసలు నాకు ఇది
Okay friends, bye bye, thank you so much.
అందుకోసమే నేను కొంచెం తిన్నానమ్మా.
Today evening 7:30కి అయితే live చేస్తాను, అప్పుడు నాతో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అను, బాయ్
నన్ను మీరు నిద్రపోనివ్వరా? అదే నిన్నటి నుంచి నిద్రపోతున్నా కదమ్మా.
Bye.
Bye friends.
Bye bye.
Next వీడియోలో కలుద్దాం.
2 3 2.
Bye, take care,
Bye.
ఇలా మీరు బాల్తో ఉంటే నేను ఎలా నిద్రపోగలను షిన్చాన్?
take care అని.
కష్టమే. ఏమో మరి అమ్మ నిద్రపోతుంటే నువ్వెందుకు బాల్ అమ్మ మొహం మీద కొట్టా? నీకు బెడ్ వేశాను, వచ్చి నిద్రపోరా. బాల్తో ఆడుకుంటేనేగా అమ్మకి సమస్య.
మళ్ళీ 4 మెంబర్స్ వచ్చారు.
మనం ఇద్దరం ఇటు సైడ్ కూర్చుని డ్రామా ఆట ఆడుకుందాం, ఏమంటావ్? సౌండ్ లేకుండా సైలెంట్ గా ఆడుకోవచ్చు, ఓకేనా? ఈ గేమ్ ఏదో కొత్తగా ఉంది. ఓహో, స్టార్ట్ చేయొచ్చు. హిమావారి అని నిన్ను చూడడానికి వచ్చేసానమ్మా. నీకేమైందమ్మా? నీకు చాలా ఆకలిగా ఉందా? అమ్మ నీకు తినడానికి ఏమి ఇవ్వలేదా? మా అమ్మ ఎందుకు ఇలా చేస్తున్నారు? వదిలితే గొప్ప యాక్టర్ అయిపోతాడమ్మా.
Okay friends, bye bye.
నీకు నిద్ర వస్తుందని చెప్పా కదా, ఎందుకు నిద్రపోకూడదు?
Bye bye.
ఇటువైపు చూస్తున్నావు.
Today evening 7:30కి live చేస్తాను, అప్పుడు లైవ్లో జాయిన్ అవ్వండి. Bye Bye friends.
Bye bye. Bye bye.
Chocolate అయిపోతుంది హిమావారి.